ఈ నెల 31న పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ కు తగిన ఏర్పాట్లు చేయాలని పెద్దపల్లి కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అధికారులను ఆదేశించారు. రామగిరి మండలంలోని జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలను అదనపు కలెక్టర్లు జె అరుణశ్రీ, జీవి శ్యాంప్రసాద్ లాల్తో కలిసి కలెక్టర్ సందర్శించారు. కౌంటింగ్ ఏర్పాట్లను పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రామగిరి జేఎన్టీయూ మంథని కళాశాలలో పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని రామగుండం, పెద్దపల్లి, ధర్మపురి, మంథని అసెంబ్లీ సెగ్మెంట్ల కౌంటింగ్ కు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఒక్కో హాల్లో 14 టేబుల్స్ ఏర్పాటు చేసినట్లు వివరించారు. రామగిరి జేఎన్టీయూ కళాశాలలో 7 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ఉంటుందని, ఇందుకోసం ప్రత్యేకంగా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ హాల్ను ఏర్పాటు చేశామన్నారు. అనంతరం స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట పెద్దపల్లి సహాయ రిటర్నింగ్ అధికారి గంగయ్య, మంథని రిటర్నింగ్ అధికారి హనుమానాయక్, కౌంటింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
నాలుగింటికి C3, మూడింటికి C4. దీన్ని one mistake which can happen here is wrong table can go to the tables ఉన్నాయి కదా, ఏ టేబుల్స్ ఇద్దరు ఆపరేటర్ ఇక్కడ కూర్చుంటారు. మీ డైస్ కావాలంటే తగ్గించుకోండి. సో C1 C2 ఇక్కడ కూర్చుంటారు. ఏ టేబుల్స్ ఉన్నాయి పక్కన పక్కన పెట్టండి. అప్పుడు రైట్ లెఫ్ట్ వాళ్ళంతా లెఫ్ట్కి వెళ్ళారు, రైట్ వాళ్ళంతా లెఫ్ట్ రైట్కి వెళ్ళారు. ఇంకొక సేఫ్టీ చెక్ పెట్టుకున్నాం. ఆల్రెడీ నేను ప్లేబ్యాక్ చెప్పాను, వాళ్ళు కూడా వస్తారు. ఈ టేబుల్స్ నుంచి అక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళేది ఎవరు తీసుకెళ్తారు?